ఒక మంత్రిని డిస్మిస్ చేస్తే పెద్ద తలకిందులు అయిపోతుంది. ఆ పార్టీ బీజే బీజేపీకి కావాల్సిన బలం ఉంటుంది కదా, దేశానికి ఏం సందేశం పంపించాలి కదా. కాబట్టి ఏం జరుగుతుందో సుప్రీంకోర్టు రేపు ఎలాగో సుప్రీంకోర్టు హైకోర్టు అన్నీ కూడా మందలించాయి తీవ్ర తీవ్రంగా. తప్పకుండా బీజేపీ ఆ మంత్రిని తొలగిస్తుందని, వెంటనే ఇంకెవరైనా ఇలా చేస్తే కుదరదని హెచ్చరికలు జారీ చేస్తుందని మనం కోరుకోవాలి. నేనైతే అలా భావిస్తున్నాను.
సార్ సార్ మోడీ భక్తి శశిథరూర్పై వేటు, దీన్ని ఎలా చూడాలి?
అది ఇది మోడీ భక్తుడే ఎలా అయ్యాడు శశిథరూర్ అనేది అర్థం కావట్లే. ఆయన ఈయన నాలుగు సార్లు ఎంపీ అండి కేరళ నుంచి.
అవును.
అదివరకు ఐక్యరాజ్య సమితిలో పనిచేసేవాళ్ళు. ఒక దశలో ఆయన మనం ఐక్యరాజ్య సమితి పదవికి పోటీ కూడా పెట్టాడు. భారతదేశం కొంచెం ఆయన తరఫున లాబీ చేసింది అప్పుడు. ఆ తర్వాత ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, వ్యక్తిగత కేసులు అవి ఇవి ఏమున్నా కానీ అలా కొనసాగుతూ ఉన్నాడు. కాంగ్రెస్లో ఆయన నిజానికి రెబెల్, కొంచెం అసమ్మతివాది. మల్లికార్జున్ ఖర్గే మీద పోటీ పెట్టాడు, వెయ్యి ఓట్లు వచ్చాయి ఈయనకు.
హ్మ్.
ఏది మల్లికార్జున్ ఖర్గేకు వ్యతిరేకంగా ఏఐసిసి అధ్యక్షుడిగా పోటీ చేస్తే ఈయనకు వెయ్యి ఓట్లు వచ్చాయి. అలాగే ఆ మధ్య ఒక ఇరవై మందో ముప్పై మందో ఎంపీలు అందరూ కాంగ్రెస్ పరిస్థితి మారాలి అని ఒక లేఖల ఉద్యమం చేసినప్పుడు దాంట్లో అగ్రభాగాన చొరవ చూపింది శశిథరూర్. వాళ్ళ పార్టీలో ఆయన ఏదైనా చేయొచ్చు, లేకపోతే బయటికి రావచ్చు, ఆయన ఏదైనా చేయొచ్చు. కానీ కాంగ్రెస్ ఎంపీగా ఉంటూ పదే పదే బీజేపీ వాళ్ళని మించి ఆయన మోడీని పొగుడుతున్నాడు, మోదీ వీరభక్త అని. మొదట అన్నారు మోదీ భలే చేశారు, అసలు తిరుగులేదు, దేశాన్ని బట్టి దృష్టిలో పెట్టుకోవాలి, మాట్లాడాలి, అది ఇది అన్నారు. ఆ తర్వాత ఆయన సందర్భవశాత్తు విదేశాంగ శాఖకు సంబంధించిన పార్లమెంటరీ స్థాయి సంఘానికి బాధ్యుడిగా ఉన్నాడు, చైర్మన్ ఏదో.
హ్మ్.
సో అక్కడ కూడా మళ్ళీ మోదీ చాలా వండర్ఫుల్ డీలింగ్ అది ఇది అని చెప్పి పొగిడారు. ఏంటి సార్ ఇదని కాంగ్రెస్ వాళ్ళు అడుగుతుంటే ఓకే అందరం బలపరిచాం కదా అని ఒక, కానీ ఇది ఒక పరిధి దాటింది, శృతి మించింది. మరీ ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడి ఆదేశాల ప్రకారం ఆయన ప్రకటించాడు భారతదేశం యొక్క సార్వభౌమత్వం, ఘనత, కొంత ప్రతిష్ట దెబ్బతిన్నాయి అని అనుకుంటున్నప్పుడు ఇప్పుడు కూడా ఆయన బలపరుస్తున్నాడు. ఇది ఇక్కడ షాకింగ్. ఒకవేళ ఇంకా ఏమైనా డౌట్ ఉందేమో అని నేను ఇది ఈరోజు ఇండియన్ ఎక్స్ప్రెస్, మిగతా వదిలే ఈరోజు ఇండియన్ ఎక్స్ప్రెస్లో కూడా ఆయన ఒక పెద్ద లేఖ రాశాడు, సారీ వ్యాసం, ఎడిట్ పేజ్ వ్యాసం, చాలా బ్రహ్మాండంగా ఉంది మన విధానం, ఏదో చిన్న చిన్న సమస్యలు అప ఉపశృతులు అపశృతులు తప్ప అని. ఎందుకు ఇంతగా చేస్తున్నాడు? ఇప్పుడు ఏమంటాడు ఈయన? అవునండి మోదీ నేను చేశానని చెప్పాడు, కానీ ఆధారాలు ఏమున్నాయి? వేర్ is the body అన్నట్టుగా వేర్ is the evidence ఆయన ప్రకటించాడు, ఈయన ఫోన్ చేశాడు. ఎప్పుడు మీరు మధ్యవర్తిత్వం అంటారంటే భారత విదేశాంగ మంత్రి ట్రంప్కు ఫోన్ చేసి మీరు మా తరఫున మధ్యవర్తిత్వం వహించండి అని అడిగితే ఆయన ఓకే నేను చేశానని చెప్తే అప్పుడు మధ్యవర్తిత్వం.
హ్మ్.
కానీ ట్రంప్ చెప్పుకున్నంత మాత్రాన ఎలా అవుతుంది? ఈ వాదనలన్నీ బీజేపీ వాళ్ళు చేస్తే మనం అర్థం, నడ్డా చేస్తే అర్థం చేసుకోవచ్చు, లేకపోతే ఇంకొక ఆయన చే కానీ శశి థరూర్ రెచ్చిపోయి చాలా విజృంభించి ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఒకటి రెండు అన్ని విధాల రోజు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, రోజు సమర్థనకు బీజేపీ వాళ్ళకంటే వాదనలు. ఇంకా ఇప్పుడు బీ ఇప్పుడు ఈయన మోదీ భక్తుడైతే బీజేపీ వాళ్ళు శశి థరూర్ భక్తులైపోయి శశి థరూర్ నా సంబిత్ మహాపాత్రనో ఎవరో ఇలాంటి బీజేపీ వోకల్ వీళ్ళందరూ వాళ్ళు బలపరుస్తున్నారు.
హ్మ్.
సో వారు వీరైనట్టుగా ఇప్పుడు పరిస్థితి తయారైంది.
<chuckles>
లేటెస్ట్ ఏమంటే నిన్న కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ కాదు కానీ ఆ ముఖ్యమైన బృందం కూర్చొని మనం దీన్ని తీవ్రంగా తీసుకోవాలి, ఏం జరిగిందో దేశం తెలుసుకోవాలి, స్పెషల్ పార్లమెంట్ సెషన్ జరపాలని దానికోసం మనం ఒత్తిడి చేయాలి. నేను సిపిఎం ఎంఏ బేబీ కూడా హైదరాబాద్లో ఉన్నారు కదా, ఆయన కూడా అడుగుతున్నారు, అన్ని పార్టీలు అడుగుతున్నాయి. అంటుంటే ఏమీ అవసరం లేదు, మీరు ఇలాంటి సమయంలో దేశ రహస్యాలు పార్లమెంట్లో చర్చిస్తారా అని ఈయన ఈయన స్టేట్మెంటు.
హ్మ్. <chuckles>
సో నిన్న జైరాం రమేష్ అలాగే పవన్ ఖేరా అని కాంగ్రెస్ నాయకులు వాళ్ళను అడిగారు, ఏంటి మీ వాడు ఇలా మాట్లాడుతున్నాడంటే, సరే పార్టీ మాది ప్రజాస్వామ్య పార్టీ ఎప్పుడు ఉంటుంది కదా, అభిప్రాయాలు చెప్తుంటారు, కానీ ఈయన మరీ లక్ష్మణ రేఖ కూడా దాటాడు.
అవును.
ఇప్పుడు దాని మీద ఏమైనా డౌట్ ఉంటే ఈరోజు ఆయన వ్యాసం కూడా రాస్తాడు, ఇవన్నీ నేను చెప్పినవి నిన్నటివి. సో ఖచ్చితంగా బహుశా శశి థరూర్ మీద వేటుపడే అవకాశమే కనిపిస్తుంది. రెండవది, కాంగ్రెస్లో ఉండి మోదీ కింద భక్తి చూపించే బదులు అదేదో బీజేపీలోనే చేరి అక్కడే భక్తి చూపించవచ్చు కదా అని కూడా కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. కానీ విచిత్రమైన ఒక పరిస్థితి మటుకు థరూర్ సృష్టించాడు, తెలిసే చేస్తున్నాడు. ఆయన తెలియని వాడు కూడా కాదు, కేంద్ర మంత్రి చేశాడు, ఎన్నో బుక్కులు రాశాడు, చాలా సమస్యలు కూడా ఎదుర్కొన్నాడు ఆయన.
అవును.
కాబట్టి ఇదొక రీఅలైన్మెంట్. ఇంకో సమస్య ఏమంటే, ఆయన ఇదివరకు ఇరవై మంది సంతకాలతో లేఖ రాసినప్పుడు ఈయనతో పాటు సంతకాలు చేసిన చాలామంది ఇప్పటికే బీజేపీలో చేరారు.
హ్మ్.
కాబట్టి ఇదేమన్నా ఆ దారిలో ఉన్నాడా, లక్ష్మణ రేఖ నుంచి అటు ఆ రేఖలో వెళ్తున్నాడా అనే ఒక పెద్ద డౌట్ ఇక్కడ ఉంది.
సార్ సార్ సుప్రీంకోర్టుకు రాష్ట్రపతి ప్రశ్నలు.
ఇది నిజంగా చాలా చా చాలా కీలకమైన రాజ్యాంగ సంక్షోభం లాంటిదే, రాజ్యాంగ సవాల్ లాంటిదే ఇది. అది కూడా మీరు గుర్తించండి. కొత్త ప్రధాన న్యాయమూర్తిగా సీజేఐగా జస్టిస్ బిఆర్ గవాయ్ ప్రమాణ స్వీకారం